చేసిన ఫస్ట్.
చేసిన పాట ఫస్ట్. మోకరించాలి ప్రార్థన. అందరూ కళ్ళు మూసుకోరా? ప్రార్థన మోకరించాలి, అందరూ మోకరించాలి, పైకి మోకరించాలి అందరూ. కృపా ప్రేమ గల తండ్రి, జీవంగల దేవాని బంగారు పాదాలు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. మహోన్నతుడు, మహాగణుడు, నాయన పరిశుద్ధుడు తండ్రి, మీకు ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను ప్రభావ. మిమ్మల్ని వారం అంతా కూడా మీరు కాపాడి భద్రపరిచినారు, మీకు ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. ఉదయకాల సమయంలో సజీవులుగా ఉంచిన విధానాన్ని బట్టి కూడా మీకు ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను దేవా. జ్ఞాపకం చేసుకుని ప్రభావ సహాయించండి. పాటల ద్వారా మిమ్మల్ని స్తుతించి ఘనపరిచినట్లుగా సహాయించండి. వారి ద్వారా చిన్న బిడ్డలతో మాట్లాడండి. వారు అల్లరి చేయకుండా ప్రభావ నీ సన్నిధిలో భయం భక్తి కలిగిన వారుగా మీరు చేయండి ప్రభావ. మీరు సహాయం చేయండి. మీకు ఎంతో వందనాలు చెల్లించుకుంటూ యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. లేచి నిలబడుకోండి. ఒక పాట పాడ చెప్తా, తర్వాత పాడుకుంటాను. లేచి నిల్చోండి, అందరూ. లేచి నిల్చోండి. ఎందుకు పాట పాడుకుంటారు? ముసలోడు గారు. ఏ పైకి నిల్చోవాలండి, ప్రిస్కిల్ల పైకి. స్తుతి ఆరాధన పై పైకి వచ్చు కదా. స్తు- ఇక్కడ ఎక్కడ చూడాలి? స్తుతి ఆరాధన పై పైకెళ్ళును, ఆశీర్వాదము కిందికి వచ్చును. స్తుతి ఆరాధన పై పైకెళ్ళును, ఆశీర్వాదము కిందికి వచ్చును. మన ప్రభు యేసు గొప్ప దేవుడు, మన మనలను ఎంతో ప్రేమించెను. మన ప్రభు యేసు గొప్ప దేవుడు, మనలను ఎంతో ప్రేమించెను. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఇంకో పాట పాడు. చక్కని పాప నీవైనా చక్కని పాప వచ్చు కదా?
వచ్చు.
ఆ? వచ్చా?
వచ్చు.
పాడదామా? ఆ? ఇక్కడే ఉంటారా మీరు? ఇక్కడే ఉంటారా? ఓయ్, చ- ఆ, చక్కని పాపము నీవైనా, చక్కని బాబు నీవైనా, యేసయ్య కోరే చక్కని మనసు నీకుందా?
అది
అది పాపం లేక పవిత్రమై నీలో ఉందా? అది పాపము లేక పవిత్రమై నీలో ఉందా? చక్కని పాపము నీవైనా, చక్కని బాబు నీవైనా, యేసయ్య కోరే చక్కని మనసు నీకుందా? అది పాపము లేక పవిత్రమై నీలో ఉందా? అది పాపము లేక పవిత్రమై నీలో ఉందా? దీన మనసునే కోరాడు, దీనుల చెంతే ఉంటాడు. దీన మనసునే కోరాడు, దీనుల చెంతే ఉంటాడు. బలిష్టమైన తన హస్తముతో తగిన వేళ హెచ్చిస్తాడు. బలిష్టమైన తన హస్తముతో తగిన వేళ హెచ్చిస్తాడు. చక్కని పాపము నీవైనా, చక్కని బాబు నీవైనా, యేసయ్య కోరే చక్కని మనసు నీకుందా? అది పాపము లేక పవిత్రమై నీలో ఉందా? అది పాపము లేక పవిత్రమై నీలో ఉందా? నేను ఆడి పాడి స్తుతించు. తర్వాత తర్వాత పాడదాం. కూర్చో, కూర్చో, తర్వాత ఫోన్ ఆన్ చేయి. కూర్చో. కూర్చో జశ్వంత్, అడుగు అని నిల్చోను. ఆ కుర్చీ కాడ నిల్చోరా, కనబడుతూ చూస్తా. కనబడుతున్నా? మాట్లాడు. ఎదురు కూర్చోాలి, ఎదురు కూర్చోవాలి, తిరగాల, ఇటువైపు తిరగాలి, ఇటువైపు తిరగాలి. అర్థమైందా? పోయిన వారం ఏం కథ చెప్పినారా బిట్టు? పోయిన వారం పోయిన వారం ఏం కథ? ఏయ్, పోయిన వారం ఏం చూస్తూ వచ్చినామంటే కయ్యోను కథ. ఎవరిది?
కయీను
కయ్యో హేబేలు కాదు, కయ్యోను గురించి మనము వింటూ వచ్చినాం. ఈరోజు కయ్యోను ఏం చేస్తూ వచ్చినాడంటే పాపం చేసి ఏమైపోయినాడు? పాపం చేసి ఏమైపోయినాడు? దేవునికి దూరం అయిపోయినాడు. ఏమైపోయినాడంట?
దేవునికి
దేవునికి దూరం అయిపోయినాడు.
ఎవరికి దూరం అయిపోయాడంట?
దేవునికి.
ఆ చిన్నగా సమాధానం చెప్పాలి. ఎవరికి దూరం అయ్యాడు? మేము మమ్మీకి అడుగు పెట్టు.
బయట తీసుకెళ్ళి బయట తీసుకు. ఎవరికి దూరం అయిపోయాడంట?
దేవునికి దూరం అయిపోయాడు కయీను.
దేవునికి దూరం అయిపోయినాడు. మళ్ళీ ఎప్పుడు కూడా ఎవరి దగ్గరికి రాలేకపోయాడు అంటే దేవుని దగ్గరికి మళ్ళా.
దేవుని దగ్గరికి రాలేకపోయాడు.
రాలే.
మీరు అందరూ చేతులు కట్టుకోవాలా, మీరు అందరూ చేతులు కట్టుకోవాలి. త్వరగా అయిపిస్తా కథ కూడా, తొందరగా చెప్తా, ఒక పది నిమిషాలు అంతే. ఎటు చూడాలి బబ్లు, ఎక్కడ చూస్తున్నావు? తిరిగి తిరుగు, ఎటు తిరుగు మీరు. అయ్యి చేతులు బయటకు ఏమంట? కయ్యోను ఎప్పుడు కూడా ఎవరి దగ్గరికి రాలేకపోయాడు? దేవుని దగ్గరికి
దేవుని దగ్గరికి రాలేకపోయాడు.
రాలేదు.
మళ్ళా ఎప్పుడు కూడా రాలేకపోయాడు. ఎందుకంటే తన హృదయంలో పశ్చాత్తాపం అనేది కలగలేదు. అర్థమైందా? ఎప్పుడు కూడా రాలేదు. చివరికి ఆయన చనిపోయాడు. ఎక్కడికి వెళ్ళిపోయాడంటే నరకానికి వెళ్ళిపోయాడు.
కానీ
అర్థమైందా? అందుకే మనం ఏం చేయాలంటే దేవునితో స్నేహం చేయాలంటే దేవుడు మనకు స్నేహితుడిగా ఉన్నాడు. ఇటు అటు దేవునితో మనము ఏం చేయాలంట? ఎవరితో స్నేహం చేయాలి మనము?
దేవునితో.
ఆ దేవునితో స్నేహం చేయాలి.
దేవునితో.
దేవునితో స్నేహం చేస్తే మనకేముంటదంటే నెమ్మది ఉంటుంది. ఏయ్, దేవునితో స్నేహం చేస్తే ఏముంటదంట? వెనక్కి తిరుగు, నువ్వు వెనక్కి తిరుగు, ఫోన్ పడేస్తా, వెనక్కి తిరుగు. దేవుని చిన్న దేవునితో స్నేహం చేస్తే ఏముంటదంట? నెమ్మది ఉంటది. ఇందాక చెప్పాడు కదా అంకుల్, ఏమంట? యెహోవా ధర్మశాస్త్రమును ప్రేమించు వారు ఏముంటదంట?
నెమ్మది.
నెమ్మది ఉంటది.
నెమ్మది.
అందుకే ఆదాము అవ్వలు ఏం చేశారంటే దే దేవుణ్ణి ప్రేమించేంత వరకు దేవుని మాట ఇదిరా అదే దాంట్లో దేవుని మనము ప్రేమించినప్పుడు మనకి ఏముంటదంటే నెమ్మది ఉంటది. అలాగే ఆదాము అవ్వలు కూడా ఎలా ఉంటూ వచ్చారంటే నెమ్మదిగా ఉంటూ వచ్చారు. ఎప్పుడైతే వారు పాపం చేసినారో వారి హృదయంలో ఏం లేదంటే నెమ్మది లేదు, సంతోషము లేదు, ఆనందం లేదు.
లేదు.
వారి హృదయంలో ఏముందంటే దుఃఖము, బాధ, వేదన ఉంది. అందుకే మనము ఎవరితో స్నేహం చేయాలా? ఇప్పుడు వద్దు, కొంచెం మనం ఎవరితో స్నేహం చేయాలా?
దేవునితో
దేవునితో.
ఆ దేవునితో స్నేహము చెయ్యాలా.
దేవునితో.
ఇక్కడ ఇక్కడ కింద రాసిన చదవండి.
మనం ఎలా రక్షణ పొందగలం?
ఆ రక్షణ పొందగలము. ఇక్కడ ఏం రాయబడింది? జైలు అంటే ఏమిటి మీకు తెలుసా? జైల్లో జైలు అంటే ఏంది?
బంధించడం,
బంధించడం.
ఆ ఏం చేయడం?
నేరస్తులను బంధించడం,
బంధించడం కదా. ఈయన ఏం చేశారు ఇక్కడ? ఆ కాళ్ళు చేతులు ఏం చేశారు?
గొలుసులతో
బంధించారు. ఎందుకు బంధించారు ఆయన్ని? ఎందుకు
పాపం
పాపం చేసినందుకు.
బంధించారు చెప్పాలి. ఏం చేశాడు?
పాపం.
ఆ పాపం చేశాడు, తప్పు చేశాడు కాబట్టి ఏం చేశారు ఆయన్ని?
బంధించారు.
బంధించారు. తప్పు అంటే ఏంది? దేవుడు ఈయన చేయొద్దన్న పని చేశాడు కాబట్టి. ఇప్పుడు దొంగతనం, ఇప్పుడు దొంగ అనుకోండి, దొంగతనం చేయకూడదని తెలుసు కదా.
తప్పు
వారు దొంగతనం చేస్తే ఏం చేస్తారు?
తప్పు.
ఒకసారి పట్టుకొని వార్నింగ్ ఇస్తారు కదా, ఏ ఇంకొకసారి చెయ్యొద్దు అని చెప్తారు.
చే
మళ్ళా చేస్తే
జే సంపుతారు, బంధిస్తారు.
ఆ? జైల్లో జైల్లో వేస్తారు. ఏం చేస్తారు? జైల్లో వేసి ఆయన శిక్ష విధిస్తారు కదా. ఇన్ని రోజులు, ఇన్ని ఇన్ని నెలలు లేదా ఇన్ని సంవత్సరాలని ఏం చేస్తారు?
జైల్లో
శిక్ష వేస్తారు. ఇప్పుడు ఆయన ఏమైనా చేయగలడా? ఈయన ఏమైనా చేయగలడా అంటే తను ఇప్పుడు ఏమి చేయబడి ఉన్నాడు? బంధించబడి ఉన్నాడు.
ఉన్నాడు.
అంటే ఒక మాటలో మనం కూడా చెప్పాలంటే అందరూ కూడా అందరూ కూడా ఏం చేస్తారంట?
పాపం.
అందరూ కూడా ఏం చేస్తున్నాం మనం?
పాపం.
ఆ ఏం చేస్తున్నామంట?
పాపం.
పాపము. పాపం అంటే ఏయ్ మీకు కూడా కావాలా?
తప్పు చేస్తున్నాం
అబద్ధాలు ఆడడం, తప్పుడు పనులు చేయడం.
కావాలా మీకు కూడా? మనకు ఇంట్లో అమ్మ చెప్తుంది కదా, రే అది చేయొద్దు ఇది చేయొద్దు ఆ అని, అక్కడికి వెళ్ళొద్దు ఇక్కడికి వెళ్ళొద్దు అని. ఇక్కడ వినా, మీరు ఇక్కడ వినాలి. మమ్మీ చెప్తా చెప్పదా?
చెప్తుంది.
బిట్ బబ్బులు చెప్తా చెప్పదా? రే బయటికి వెళ్ళొద్దురా, వాళ్ళతో ఆడుకోవద్దురా, నువ్వు అక్కడికి వెళ్ళొద్దురా ఇక్కడికి వెళ్ళొద్దురా అంటది. మనం వెళ్ళామనుకోండి మమ్మీ మాట వినకుండా ఏం చేస్తుంది మమ్మీ?
కొడతారు.
కొడుతుంది కొడుతుంది.
కొడుతుంది కొడుతుంది. కానీ మనము చేయొద్దని పని చేయడమే తప్పు.
తప్పు.
పాపం.
తప్పు. రెండోది
పాపం.
పాపం.
పాపం కూడా కదా. ఆజ్ఞ అతిక్రమమే పాపం అని బైబిల్ చెప్తుంది.
పాపం.
పాపం
అంటే మనం మాట వినకపోవడం కూడా ఏమైందంట? పాపము ఉంది.
చేయబడి
మనం ఏం చేయకూడదు? మమ్మీ డాడీ ఏదైనా చెప్పినప్పుడు వారి మాట మనం ఏం చేయాలా?
వినాలి.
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 వారి మాటకు మనం ఏం చేయాలా? లోబడి ఉండాలా.
లోబడాలి.
లోబడి.
అర్థమైందా? వారి మాటకి లోబడి ఉండాలి. వారి మాటకి మనం ఏం చేయాలంటే విధేయత చూపించాలా. స్కూల్లో అనుకోండి, స్కూల్లో కూడా కొన్ని నియమాలు ఉంటాయి కదా. మన ఇష్టానుసారంగా వెళ్ళాలా లేదా స్కూలు ఆ సార్లు చెప్పిన అది చేయాలా? మనం ప్రతిదీ కూడా మన స్కూల్కి వెళ్తే ఏం చేయాలా?
సాలు
ఆ సరైన సమయానికే వెళ్ళాలి.
సారు చెప్పింది చేయాలి.
సరైన వాళ్ళు ఎప్పుడైతే ఆ పాస్ బెల్ కొడతారో అప్పుడే ఏం చేయాలా? వాటర్కి కానీ ఎక్కడికైనా మనం మద్దాకా తిరుగుతామంటే ఒప్పుకుంటారా?
ఒప్పుకోరు.
మాటి మాటికి మనం సార్ నీళ్ళు తాగేసి వస్తుంది సార్, సార్ నేను అక్కడికి వెళ్ళేస్తుంది సార్ అంటే ఒప్పుకుంటారా? మీరు చేతులు కట్టుకుంటారా కట్టుకోరా? మీరు కట్టుకుంటారా నన్ను కట్టుకోమంటారా? వినపడుతుందా? ఏ ఋతు వినపడుతుందా? చేతులు కట్టు. ఏం చేయాలా? సారు కూడా ఏముంటాయి స్కూల్లో కూడా కొన్ని నియమాలు ఉంటాయి. ఏది ఒక్కటి మనం చేయకపోయినా, ఏది ఒకటి మనం తీసుకొని వెళ్ళకపోయినా ఏం చేస్తారు?
కొడతారు.
పంపుతారు.
చంపుతారా స్కూల్లో? కొడతారా చంపుతారా?
కొడతారు.
చంపుతాడా?
కొడతారు కొడతారు.
కొడతారు.
కొడతాడు కదా, కొడతాడు. ఫస్ట్ సారి మనం ఫస్ట్ సారి మీరు తీసుకెళ్ళాలనుకో ఏం చెప్తాడు? పిలిచి వార్నింగ్ ఇస్తాడు, ఏ రేపు మేము తీసుకొని రాకపోతే ఏం చేస్తా, నేను కొడతా అని చెప్తాడు కదా.
కొడతారు.
లేదంటే ఏదో ఒక పనిష్మెంట్ ఇస్తాడు కదా సార్, అవునా కదా? అంటే మనం ప్రతి ఒక్కరం కూడా ఏమైపోయినామంటే పాపం చేసిన వారముగా ఉన్నాము, ఆజ్ఞ అతిక్రమించిన వారముగా ఉన్నాము. మనము అలాగ జీవిస్తే ఆ ఏముంటదంట? పాపం వల్ల మనకి ఏమొస్తుందంటే శిక్ష వస్తుంది. ఏమొస్తుంది? ఏమొస్తుంది చెప్పండి? శిక్ష అనేది వస్తుంది.
వస్తారు.
ఇక్కడ చూడండి, ప్రతి ఒక్కరూ పాపము చేశారు.
పాపం చేశారు.
ఏమంట?
ప్రతి ఒక్కరూ పాపం
ఆ
ఒక్కరు పాపం
చేశారు.
ప్రతి ఒక్కరు ఏం చేశారంట?
చేశారు. పాపము చేశారు.
పాపం
ఆ ఇక్కడ కూర్చున్న మీరందరూ కూడా, నేను కూడా, మనం అందరం కూడా ఎలాంటి వారము? ఆ ఎలాంటి వారము?
పాపం చేసిన
పాపము చేసిన వారు. ఏ కూర్చో. మనం అందరం కూడా ఏమంట? పాపము చేసిన వారు. అంటే బైబిల్లే చెప్తుంది. ఏమని చెప్తుందంటే ఆ నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడు.
లేడు.
ఎవరంట? నీతిమంతుడు లేడు,
నీతిమంతుడు లేడు, ఒక్కడు
లేడు.
ఒక్కడు లేడు.
కూడా లేడు.
పరిశుద్ధుడు లేడు, ఒక్కడు కూడా.
లేడు.
ఎవరు లేరంట?
పరిశు
ఆ పరిశుద్ధుడు లేడు, ఒక్కడు కూడా లేడు. నీతిమంతుడు లేడు, ఎవరు లేరంట?
పరిశుద్ధుడు పరిశుద్ధుడు లేడు.
ఆ ఒక్కడు కూడా లేడు. మనం అందరం కూడా ఏం చేస్తున్నామంటే ఏం చేసామంట? పాపము చేసాం.
చేశాము.
మనము ఏదో విధంగా అబద్ధాలు చెప్పడం వల్ల, అవిధేయత చూపించడం వల్ల, మాట వినకపోవడం బట్టి మనందరం కూడా ఏం చేస్తున్నామంట అంటే పాపము చేసిన వారము. అర్థమైందా మీకు? ఇప్పుడు ఇక్కడ ఏం చెప్పబడుతుంది? ఆ ప్రతి ఒక్కరు కూడా ఏం చేస్తారంటే పాపము చేయడు.
పాపము ప్రతి ఒక్కరు.
ఇంకేంది పాపం అంటే ఒకరి మీద ఒకరము సాడీలు చెప్పుకోవడం కదా. పిల్లలు ఏం చేస్తుంటారు స్కూల్లో, ఇంట్లో ఏం చేస్తారా మీరు? అక్క ఉంటే అక్క మీద చెప్తాం కదా, అన్న ఉంటే అన్న మీద చెప్తాం, తమ్ముడు ఉంటే తమ్ముడు మీద చెప్తాం.
చాడీలు చెప్తాం.
అమ్మ చూడు వాడు అది చేశాడు ఇది చేశాడు అని ఆ లేని అన్నీ కూడా మనము ఏం చేస్తామంటే కల్పించి, మీరందరూ చేతులు కట్టుకుంటారా కట్టుకోరా? కట్టుకుంటారా కట్టుకోరా? మీరు చేతులు కట్టుకుంటారా కట్టుకోరా? సైలెంట్గా ఉంటే ఒక పది నిమిషాలు కథ చెప్తా అని చెప్తాను కదా. మీరు మీరు అలా అలా చేస్తున్నారు అనుకో, ఎట్లా చెప్పాలి? అందరూ ఇక్కడ చూడాలి, అర్థమైందా? ఇక్కడ అంటే మనము ఎవరి మీదో ఒకరి మీద సాడీలు చెప్తాం. సాడీలు చెప్పడం కూడా ఏంది అది?
పాపం పాపం
గుద్దులాడుకోవడం, ఒకరికొకరు కొట్టుకోవడం, కొట్టుకోవడం, తన్నుకోవడం కదా.
పాపం పాపం.
ఇట్లా అన్నీ కూడా దేవునికి ఇష్టమైనవి. అవి దేవునికి ఇష్టమైన పనులా?
కావు కావు.
దేవునికి ఇష్టమైన పనులా కాదు. మనము ఒకరి మీద ఒకరి మీద అబద్ధాలు చెప్పడం, సాడీలు చెప్పడం, ఆ ఒకరినొకరు కొట్టుకోవడం, గుద్దుకోవడం, ఇవన్నీ కూడా ఏమంట?
పాపం.
పాపము. ఇవి దేవునికి ఇష్టమైనవి అంటే అవి దేవునికి ఇష్టమైనవి కావు. అలాగ మనం చేయటం ద్వారా ఏం చేసిన వారమైతే పాపం చేసిన వారము అవుతాం, దేవుణ్ణి దుఃఖపెట్టిన వారము అవుతాం, దేవుణ్ణి బాధ పెట్టిన వారము అవుతాం.
అయితాం.
అర్థమైందా? ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇక్కడ ఫ్రెండ్స్ ఉంటారు కదా వీళ్ళు,
ఉన్నారు.
వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు, ఇక్కడ ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒకరి మీద ఒకరు చెప్పుకుంటున్నారు సాడీలు. ఏం చేస్తున్నారు? ఒకరి మీద ఒకరు సాడీలు చెప్పుకుంటున్నారు.
చాటించు.
ఒకరి మీద ఒకరు, ఒకరికొకరు కొట్టుకోవడం, ఒకరొకరు ఆ ఒకరికొకరు నష్టం కలిగించుకోవడము, ఇది ఏంటంటే దేవునికి ఇష్టం లేనిది. అందుకే చెప్తున్నా, ప్రతి ఒక్కరూ కూడా పాపము. ఏ రే ఇదని అసలు మీ అమ్మ మీ అమ్మగారు చెప్పు ప్రభు ఏం చేస్తారంటే ఒకరికొకరు చేసుకోవడము తప్పు అని చెప్తుంది. ఇక్కడ ఇక్కడ చదవండి ఎవరైనా.
ప్రతి ఒక్కరిని పాపం అదుపు చేస్తుంది.
ప్రతి ఒక్కరిని ఏం చేస్తుందంట?
పాపం అదుపు చేస్తుంది.
పాపం అదుపు అదుపు చేస్తుంది.
పాపము అదుపు. అంటే ప్రతి ఒక్కరి మీద పాపం ఏం చేస్తుందంటే అధికారము చేస్తుంది.
అదుపు చేస్తుంది.
పాపము ప్రతి ఒక్కరి చేత ఏం చేస్తుందంట?
అదే
పాపము చేస్తుంది. సాతాను ఏం చేస్తాడంటే మన మీద అధికారము చేస్తాడు. సాతాను ఏం చేస్తాడు? ఇక్కడ చూడాలి మీరు. సాతాను ఏం చేస్తాడు?
మన ప్రతి ఒక్కరి మీద పాపం
మనను ప్రతి ఒక్కరి మీద అధికారం చేస్తూ మనం పాపం చేయడానికి కారణం ఎవరు?
సాతాను.
సాతాను.
ఆ మనం పాపం చేయడానికి ఎవరంటే సాతాను కారణం. సాతాను మనల్ని ఏం చేస్తాడంటే మన మీద అధికారము చేస్తుంటాడు. అయిపోయింది వెళ్దాం. సాతాను మనల్ని ఏం చేస్తాడంటే అధికారం చేస్తూ మన మీద తన ఏలుబడి చేస్తూ ఏం చేస్తాడంటే పాప సాతాను ఎలాంటి వాడంటే దుష్టుడు, అబద్ధికుడు, మోసగాడు. అర్థమైందా? సాతాను ఎలాంటి వాడు?
దుష్టుడు, మోసగాడు, అబద్ధికుడు.
దుష్టుడు. ఇంకేం చేస్తాడంట? మోసగాడు. ఇంకేం చేస్తాడంటే ఇంకా అనేకమైన చెడ్డ పనులు చేయించేది ఎవరు?
సాతాను.
ఎవరు? సాతానే. మన మాట లేదంటే ఎవరు మనలో ఉన్నారు?
సాతాను.
సాతాను. సాతాను మనలో ఉంటూ ఏం చేస్తాడంటే మనలో అనేకమైన చేయటానికి ప్రేరేపించబడి ఉంటాడు. ఏం చేస్తాడంటే ఏదో దొంగతనము చేయంటాడు కదా. ఇంకేం చేస్తాడు? అదో వాడిని కొట్టు, లేదా వీడిని తిట్టు. ఇంకేం చేస్తాడు? వాడి మీద సాడీలు చెప్పు, వీడి మీద సాడీలు చెప్పు. ఇంకా నువ్వు మీ మమ్మీ మాట వినొద్దు కదా, నువ్వు డాడీ మాట వినొద్దు, నువ్వేం చేసేది నువ్వు చేసేది అన్నీ కూడా ఎట్లా ఉంటాయంట? కరెక్టే, నువ్వు చేసేది కరెక్టే, నువ్వు చేసేది తప్పలేదు అని సాతాను మనల్ని ఏం చేస్తుంటాడంటే
ఇతరులకు నచ్చ
నీ నీకు కూడా పడుతుంది. అదే ఎటు తిరిగి కూర్చో, జర కూర్చో. సాతాను మనల్ని ఆ విధంగా చేస్తూ ఉంటాడు. ఇక్కడ ఒక అమ్మాయి ఉంది కదా, ఇక్కడ ఎవరున్నారు? ఇలాంటి ఒక అమ్మాయి. ఈ అమ్మాయి పేరు ఏం పేరంటే,
విలాన్
ఈ అమ్మాయి పేరు ఏం పేరు?
విలాంటి
ఇలాంటినా? ఈ అమ్మాయి పేరు మేరీ. ఏం పేరు?
మేరీ.
ఈ అమ్మాయి ఏం చేస్తుందంటే ఎప్పుడు వాళ్ళ అక్క వాళ్ళతో వాళ్ళ అన్న వాళ్ళతో ఎప్పుడు కూడా ఏం చేస్తుందంట, ఎప్పుడు పోట్లాడుతూనే ఉంటుందంట. ఎప్పుడు ఏం చేస్తుంటది? పోట్లాడుతూనే ఉంటుందంట. ఈ అమ్మాయి ఏం చేస్తుందంటే వాళ్ళతో పోట్లాడుతూ పోట్లాడుతూ అక్కడ పూల చెట్లు ఉంటే ఇంట్లో సోకేస్ లాగా ఉంటాయి కదా, అట్లా ఉంటే అదేం చేస్తుంది అమ్మాయి? పడేసింది.
కింద పడేసి
పడేసింది. ఇంకా ఏం తెలియనట్టుగా ఏం చేస్తుందంటే గమ్మగా ఉందన్నమాట. వాళ్ళమ్మ వచ్చి అడిగేలోపు అమ్మాయి ఎవరిది పడేశారు, ఎవరిది దీన్ని పాడు చేశారంటే అప్పుడు అమ్మాయి చెప్తుంది, ఏమో నాకు తెలియదు మమ్మీ, నేను చేయలేదు అని చెప్తుంది. ఏం చెప్తుంది? ఏమో మమ్మీ నాకు తెలియదు మమ్మీ, నేను ఇది చేయలేదు మమ్మీ అని చెప్తుంది.
ఏమో నాకు తెలియదు, చేయలేదు.
మనం కూడా అలాగే చెప్తాం కదా. ఏదైనా మనం ఒక తప్పు చేసినప్పుడు మనం ఏం చేయాలంటే చేసిన తప్పును ఏం చేయాలి?
సరిదిద్దు
ఒకవేళ మనం పొరపాటుగా ఇంట్లో ఏదైనా పగలగొట్టినా ఏదైనా మనం తీసుకున్నా ఏం చేయాలి?
ఒప్పుకోవాలి.
సాతాను ఏం చేస్తాడు? ఏ నువ్వు చెప్పొద్దు కదా, నువ్వు చెప్పకుంటే మీ మమ్మీ ఏం చేస్తుంది? మీ మమ్మీనే గమ్మంగా ఉంటుంది. లేదా మీ అక్క మీద చెప్పి కదా, ఇంకెవరి మీద చెప్పి, మీ అన్న మీద చెప్పి, మీ తమ్ముడి మీద చెప్పి. మమ్మీకి తెలియదు కదా పాపం ఎవరు పడేశారు తెలుసా మమ్మీకి? తెలియదు కదా. అందుకే ఏం చేస్తుంది, నువ్వు వాళ్ళ మీద చెప్పు వీళ్ళ మీద చెప్పు అని చెప్తా ఉంటా. అప్పుడు మనం ఏం చేస్తాం? నిజముగా దేవుని పిల్లల మీద ఏం చేస్తాం?
మనమే ఒప్పుకుంటాం.
మమ్మీ నేనే పడేసి మమ్మీ, సారీ మమ్మీ, ఏమైపోయా నేను చూసుకోలేదు, ఇక్కడ చూడాలి మీరు, నేను చూసుకోలేదు మమ్మీ, సారీ మమ్మీ, పడిపోయింది మమ్మీ, నన్ను క్షమించు మమ్మీ, మరి ఎప్పుడు కూడా నేను తప్పు చేయను మమ్మీ అని ఎవరి దగ్గర క్షమాపణ చెప్పారా?
మమ్మీ
ఆ మమ్మీ దగ్గర చెప్పాలి. మరి ఏసయ్య కూడా చెప్పాలి, ఏసయ్య నేను తప్పు చేసే, ఏసయ్య నా తప్పు క్షమించేసే, మరి ఎప్పుడు కూడా నేను ఎలాంటి తప్పు చేయకుండా నాకు సహాయం చేయని ఎవరిని అడగాలి? ఏసైని కూడా అడగాలి.
ఏసయ్య
ఎవరు అడగలేదు అంటే ఆదాము అవ్వలు అడగలేదు.
అడగాలి.
అవ్వ పాపం చేసింది, ఆ ఎవరి దగ్గర అవ్వ పండు తిని ఆదాము కూడా ఇచ్చింది, ఆదాము తిన్నాడు. దేవుడు వచ్చి అడిగినప్పుడు ఆంధ్ర వాక్యం ఎక్కడ చూసినప్పుడు అక్కడ ఆ ఆదాము అవ్వలు దేవుడు దేవుడు వారి దగ్గరికి వచ్చినప్పుడు దేవుడు అడుగుతున్నాడు. ఆ వారు ఏం చేస్తున్నారంటే పాపం చేసి దాక్కున్నారు.
అంటే
దేవుడు అడిగినప్పుడు ఏం చెప్తున్నారంటే, ఆ అవ ఆదామును అడిగితే ఎందుకు తిన్నావు, నేను తినొద్దన్న పండుని అని దేవుడు అడిగినాడు. ఎవరిని?
ఆడ
ఆదాముని అడిగాడు.
ఆదాముని అవ్వని
ఆదాము ఏమన్నాడు?
అవి
నాకు తెలీదు, ఎవరిచ్చారు?
అవి
అవే ఇచ్చింది, నువ్వు నువ్వు ఎవరు నాకు ఇచ్చావు కదా, ఎవే నాకు ఇచ్చింది అని చెప్పాడు. అవ నువ్వెందుకు తీసుకున్నావంటే అవ ఎవరి మీద చెప్పింది?
ప్రార్థన చేస్తాం.
ఆరాధన చేస్తుంది. ఎవరున్నారు బయట?
ఈ క్యాన్ ఎందుకు పట్టుకున్నారు బయట నువ్వు? ఎక్కడ నీళ్ళు అని ఎవరి మీద చెప్పింది? సా సాతాను మీద చెప్పింది. మనం అలాగా చెప్పకూడదు. అర్థమైందా? మనము అలాగా ఒకరి మీద ఒకరు మనం మనం ఏం చేయకూడదంట?
చెప్పకూడదు.
చెప్పకూడదు. వాక్యం పలకండి. పాపము చేయవాడెవడో
పాపము చేయువాడెవడో
పాపము చేయువాడెవడో వాడే
వాడే మరణము నందును.
వాడే మరణమునందును.
యెహోషు యెహెజ్కేలు పద్దెనిమిదో అధ్యాయము
యెహెజ్కేలు పద్దెనిమిదవ అధ్యాయము నాలుగవ వచనం.
నాలుగో వచనము. మోకరించి ప్రార్థన.
పాపము చేయువాడెవడు?
మళ్ళీ చెప్తా, మళ్ళీ రాసుకుందాం. కృపా ప్రేమ గల తండ్రి, జంగల్ దేవాని బంగారు పదాలు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. చెప్పబడిన మాటలు ప్రభా హృదయాల కార్యం జరిగించండి, బిడ్డలు నన్ను రక్షించండి, రక్షణ దయచండి, మారు మనసు పాప క్షమాపణతో నింపండి ప్రభా. నేను భయభక్తి కలిగిన బిడ్డలుగా చేయండి. ఈ వాక్యాన్ని చక్కగా నేర్చుకున్నట్టుగా మీరు కృప చూపించి మీరు సహాయపడమని బిడ్డలు దీవించి మిగిలిన సమయాన్ని కూడా ఎంతో దీవెనకరంగా ఆశీర్వాదకరంగా చేయండి. వందనాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి అడిగి పెడుతున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.